హాయ్, నమస్తే. నేను రాజగోపాల్ రెడ్డి కార్వేటి. NEET UG 2025 entrance exam ఏ విధంగా జరగబోతుంది అని విద్యార్థులందరూ కూడా, అంటే నెక్స్ట్ ఇయర్ 2025లో మెడికల్ ఎంట్రన్స్ exam రాయబోయే విద్యార్థులందరూ కూడా ఎదురు చూస్తుంటారు. విద్యార్థులతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ exam పైన ఎంత ఆతృతగా ఎదురు చూస్తారో నాకు తెలుసు. ఎందుకంటే మనం ఆ వీడియోలు యూట్యూబుల్లో మన వీడియోలు దాదాపు కూడా రాష్ట్రంలో మంచి టాప్ పొజిషన్లోనే మన ఛానల్ ఉంది. మన ఛానల్ని ప్రతి ఒక్కరూ కూడా ఆదరిస్తుంటారు. మనం చెప్పే ఇన్ఫర్మేషన్, మనం ఏ విధంగా neet కౌన్సిలింగ్ వీడియో చేస్తుంటామో అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కాబట్టి ఎవరైతే NEET UG 2025 medical entrance exam వైద్య విద్య అభ్యసించే వాళ్ళు రాయబోతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ exam pattern ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తాను. పూర్తి అప్డేట్స్ కోసం ఆద్యంతం కూడా వీడియో చూడండి. ఎందుకంటే నిన్న కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు ఒక ముఖ్యమైన విషయాన్ని ఆయన మీడియా ముందుకు వెల్లడించడం జరిగింది. ఈ NEET UG 2025 exam ఎలా నిర్వహించాలి మరియు ఎన్టీఏను ఏ విధంగా వారి సేవలు వినియోగించుకోవాలి అనే దానిపైన ఆయన మాట్లాడటం జరిగింది. కేంద్ర మంత్రి మాట్లాడిన మాటలను బట్టి NEET UG 2025 ఎగ్జామ్ని పాత విధానంలో పెన్ అండ్ పేపర్ విధానంలో నిర్వహించాలా లేకపోతే మార్పులు చేర్పులు చేయాలా అనే దానిపైన ఆయన మాట్లాడుతూ, ఆల్రెడీ ఇస్రో మాజీ చైర్మన్ రాధాకృష్ణన్ గారు ఇచ్చిన కమిటీ నివేదిక ప్రకారం neet ఎంట్రన్స్ ఎగ్జామ్ను కంప్యూటరైజ్డ్ బేస్లో నిర్వహించాలని ఆరోగ్య శాఖతో సంప్రదింపులు జరుగుతున్నాయి, వారితో మాట్లాడుతున్నాము. ఆరోగ్య శాఖతో సంప్రదింపులు జరిగిన తర్వాత, పూర్తయిన తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తాము. పెన్ అండ్ పేపర్ విధానంలో గత సంవత్సరం వరకు ఈ NEET UG entrance exam జరిగేది. NEET UG 2024 entrance exam దాదాపు 24 లక్షల మంది రాశారు. ఆ exam పేపర్ లీక్ అయిందని ఎంత గందరగోళం జరిగిందో, సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఆ కేసు ఎలా రన్ అయిందో, అప్పట్లో neet పేపర్ రద్దు చేస్తారు అని కూడా చాలా అపోహలు అవగాహనలు వచ్చాయి. కానీ NEET UG entrance exam యథావిధిగా ఆ యొక్క కౌన్సిలింగ్ ప్రక్రియను కంటిన్యూ చేయటం జరిగింది. అటువంటి తప్పిదాలు జరగకుండా పేపర్ లీకేజీ విధానాలకు అడ్డుకట్ట వేస్తూ ఈ సంవత్సరం ఎన్టీఏ వారి చేత ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ని కంటిన్యూ చేస్తూ NEET UG 2025లో కంప్యూటరైజ్డ్ exam పెట్టాలని ప్లాన్ చేస్తున్నట్లు, ఆరోగ్య శాఖతో సంప్రదింపులు చర్చలు జరుగుతున్నట్లు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు మీడియా సమావేశంలో నిన్న వివరించడం జరిగింది. అదేవిధంగా ఎన్టీఏ వారి సేవలను ఉన్నత విద్య ఎంట్రన్స్ టెస్టులకు మాత్రమే వినియోగించుకోవాలని, ఇక మీదట ఉద్యోగాలకు నిర్వహించే ఎంట్రన్స్ టెస్టులకు ఎన్టీఏ వారిని తప్పించాలని కూడా ఆలోచిస్తున్నట్లు కేంద్ర విద్యాశాఖ మంత్రి ఆయన మీడియా సమావేశంలో తెలియజేయడం జరిగింది. కాబట్టి neet UG 2025లో వైద్య విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులు ఎవరైతే ఎంట్రన్స్ exam రాయాలనుకుంటున్నారో, ఆల్రెడీ లాంగ్ టర్మ్ తీసుకున్న విద్యార్థులు మరియు ఈ సంవత్సరం బైపీసీ స్ట్రీమ్ విద్యార్థులు అందరూ కూడా పెన్ అండ్ పేపర్ విధానానికి దాదాపు కూడా స్వస్తి చెప్పినట్లే అని అర్థమవుతూ ఉంది. కంప్యూటరైజ్డ్ బేస్డ్ ఎగ్జామే నిర్వహించాలని కేంద్ర విద్యాశాఖ ఆలోచిస్తూ ఉంది. అదేవిధంగా కేంద్ర ఆరోగ్య శాఖతో కూడా సంప్రదింపులు జరుపుతున్నారు. కాబట్టి విద్యార్థులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. జేఈ తరహాలో exam నిర్వహించాలని మా ఇస్రో మాజీ చైర్మన్ రాధాకృష్ణన్ గారు ఆల్రెడీ తెలిపారని కూడా మనం గత వీడియోలో కూడా చెప్పుకొచ్చాము. కానీ ఏది ఏమైనప్పటికీ రాధాకృష్ణన్ గారి సలహాలు సూచనలను పాటిస్తూనే జేఈ విధానంలో ప్రిలిమ్స్, మెయిన్స్ రెండు ఎగ్జాములు నిర్వహిస్తారా లేకపోతే ఒకే exam నిర్వహిస్తారా అనే దానిపైన నిన్న కొంత కేంద్ర విద్యాశాఖ మంత్రి స్పష్టతనిచ్చారు. ఈ పెన్ అండ్ పేపర్ విధానానికి స్వస్తి చెప్పి కంప్యూటరైజ్డ్ ఎగ్జామే నిర్వహించాలని ఆయనైతే క్లియర్గా చెప్పడం జరిగింది. అది రెండు తరహాలో నిర్వహిస్తారా లేకపోతే ఒకే exam నిర్వహిస్తారా అనేది మనం వేచి చూడాలి. జేఈ తరహాలో ప్రిలిమ్స్ మెయిన్స్గానే నిర్వహిస్తే, ప్రిలిమ్స్ అడ్వాన్స్డ్ అట్లాగానే నిర్వహిస్తే దాదాపు కూడా విద్యార్థులకు స్ట్రెస్ అనేది కూడా చాలా తగ్గచ్చు అనేది మా అభిప్రాయం. ఏది ఏమైనప్పటికీ neet UG 2025లో నిర్వహించే ఈ ఎంట్రన్స్ exam మాత్రం పెన్ అండ్ పేపర్ విధానంలో ఉండకపోవచ్చు అనేది నిన్న కేంద్ర మంత్రి చెప్పిన మాటల్లో క్లియర్గా అర్థమవుతూ ఉంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా పూర్తి అప్డేట్స్ కోసం మన ఛానల్ను చూస్తూ ఉండండి. ఏదైనా neet UG విద్యార్థులకు ఎంబీబీఎస్ ప్రవేశాలకు సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా ఎప్పటికప్పుడు కూడా మీకు అందిస్తుంటానని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో మరియు దేశంలో జరిగే జాతీయ, అంతర్రాష్ట్ర ఈ యొక్క వార్తలను విశ్లేషించడమే కాకుండా విద్యార్థులకు కూడా పూర్తి అప్డేట్స్ ఏదైనా ఉంటే మనం వీడియోల ద్వారా, న్యూస్ ఛానల్ ద్వారా అందిస్తామని. న్యూస్ అంటేనే ప్రతి ఒక్కరికి కూడా అది విద్యార్థులకు, పెద్దవాళ్ళకు, చిన్నవాళ్ళకు, రాజకీయంగాను లేకపోతే ఇంకా ఎంటర్టైన్మెంట్గాను లేకపోతే ఏ ఇన్ఫర్మేషన్ అయినా ప్రతి ఇన్ఫర్మేషన్ను, వార్తలను ప్రజలకు అందించడమే మా ఉద్దేశం. కాబట్టి అటు విద్యార్థులు కూడా మా సేవలను ఖచ్చితంగా అందుబాటులో ఉంచుతామని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. జై హింద్.